హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో ఎవరైతే ఇప్పుడు ఐ.టి.ఐ జాయిన్ అవుదాం అనుకుంటున్నారో వాళ్ళకి మంచి అవకాశం అనమాట. సెకండ్ ఫేజ్ అడ్మిషన్ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అనేది ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ నెల ఆఖరి వరకు కూడా మీరు ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇంతకుముందు ఎవరైతే ఫస్ట్ ఫేజ్కి అప్లై చేసి సరిగా సీట్ రాక జాయిన్ అవ్వలేదో వాళ్ళు మళ్ళీ రిజిస్టర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ అప్లై లాగిన్ దగ్గరికి వెళ్ళి మీ యొక్క ఆప్షన్స్ అనేవి చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఐ.టి.ఐ కానివ్వండి, ట్రేడ్స్ కానివ్వండి, ఆప్షన్స్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఫస్ట్ ఫేజ్లో ఇప్పుడు వరకు కనుక అంటే ఫస్ట్ ఫేజ్లో అప్లై చేసి ఇప్పుడు వరకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎవరైనా చేసుకోలేదంటే ఖచ్చితంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి. డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయించుకోకపోతే మీ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇక ఆంధ్రప్రదేశ్లో సారీ తెలంగాణలోని మనకి ఏ ప్రైవేట్ ఐ.టి.ఐ కైనా ఏ గవర్నమెంట్ ఐ.టి.ఐ కైనా ఒక అప్లికేషన్ అనేది మీరు అఫీషియల్గా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క అప్లికేషన్ మీరు అప్లై చేయాలంటే eighth class ten tenth class ఖచ్చితంగా క్వాలిఫై అయి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇక ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదుకి పద్నాలుగు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే మీరు నోటిఫికేషన్కి ఎలిజిబుల్ అవుతారు. వంద రూపాయలు ఫీజు ఉంటుంది. ఫీజు అనేది ఆన్లైన్లో మీరు ఖచ్చితంగా పే చేయాలి. సో ఫ్రెండ్స్, ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా మీరు స్కాన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. జెరాక్స్ అనేవి మీరు స్కాన్ చేయకూడదు. ఒరిజినల్ డాక్యుమెంట్స్కి మాత్రమే స్కాన్ చేయాలి. అది కూడా కలర్లో ఉండాలి స్కాను. అవి మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి ఇంకొక ముఖ్యమైన చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీరు అప్లికేషన్ ప్రొసీజర్ స్టార్ట్ చేసినప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి ఇస్తారో అవి ఎట్టి పరిస్థితుల్లో కూడా అడ్మిషన్ ప్రొసీజర్ కంప్లీట్ అయిపోయేంత వరకు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మొబైల్ నెంబర్ అనేది చేంజ్ చేయకూడదు అనమాట. మీరు ఐ.టి.ఐ కంప్లీట్ అయ్యి సర్టిఫికేట్తో బయటకు వచ్చినంత వరకు కూడా దాదాపుగా మీరు అదే మొబైల్ నెంబర్ వాడాలి. ఎందుకంటే ఐ.టి.ఐ వాళ్ళు మీ యొక్క ప్రొఫైల్ మన డిజిటీ పోర్టల్లో ఫిల్ చేస్తున్నప్పుడు మీ మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి ఏదైతే ఉందో అదే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మీకు దానికి సంబంధించిన అన్ని రకాల ఓటీపీలు కూడా ఆ మొబైల్ నెంబర్కి ఆ మెయిల్ ఐడికి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇన్ కేస్ ఆ మొబైల్ నెంబర్ మీ దగ్గర మిస్ అయినట్లయితే మళ్ళీ చేంజ్ చేయడం కొంచెం కష్టం అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి అనేది అలాగే ఉంట ఉంచండి, ఎట్టి పరిస్థితుల్లో చేంజింగ్ వద్దు. ఇక ఆధార్ కార్డులో మనకి డేట్ ఆఫ్ బర్త్ కానీ అలాగే పేరు కానీ ఏ విధంగా ఉంటుందో టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో కూడా సేమ్ అదే విధంగా ఉండాలి. ఒకవేళ అలా ఎవరికైనా లేనట్లయితే ఆధార్ కార్డ్ అనేది టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ప్రకారం మోడిఫికేషన్ అనేది చేయించుకోండి. ఇక మొబైల్ నెంబర్ ఇది ఓకే. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఐ.టి.ఐ సీట్ అలర్ట్ అయిన తర్వాత మీరు ఖచ్చితంగా మొబైల్ నెంబర్ ఉంచుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో చేంజ్ చేయకండి. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట ఇంపార్టెంట్ అప్డేట్. ఇక ఆన్లైన్ వచ్చేసరికి మనం ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. ఇరవై ఎనిమిది ఏడు ఇరవై ఐదు నుంచి ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ దగ్గరలో ఉన్న ఫిజికల్ వెరిఫికేషన్ సెంటర్స్ ఉంటాయి కదా, అంటే దగ్గరలో దాదాపు ఏ గవర్నమెంట్ ఐటీఐకి వెళ్ళినా సరే మీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అక్కడ ఖచ్చితంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయించుకోవాలి. ఇక ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున మీకు సీట్ అలాట్మెంట్ అనేది చేస్తారు. ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మీకు డేట్ ఆఫ్ జాయినింగ్స్ ఉంటాయన్నమాట. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.